Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు 2019లో వచ్చిన బర్న్ అనే మూవీ స్టోరీతో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine Priyudu show. Open చేస్తే ఈ అమ్మాయి పేరు మిరిండా. గ్యాస్ స్టేషన్లో స్టోర్ గర్ల్గా వర్క్ చేస్తుంటుంది. ఈ అమ్మాయికి ఆ స్టోర్లో పనిచేస్తుందనే గుర్తింపు తప్ప చుట్టూ ఉన్నవారు ఇంకే విధంగానూ గుర్తించరు. మిరిండా స్టోర్కు వచ్చిన ప్రతి కస్టమర్ను నవ్వుతూ పలకరిస్తుంది. వారికి ఏం కావాలో దగ్గరుండి హెల్ప్ చేస్తుంది. వారితో చాలా నైస్గా బిహేవ్ చేస్తుంది. కానీ ఎవ్వరూ తిరిగి కనీసం చిన్న స్మైల్ కూడా ఎవరు. అసలు అక్కడో పర్సన్ ఉంది అనే విషయాన్ని కూడా పట్టించుకోరు. అయితే అదే స్టోర్లో పనిచేసే షీలా అనే మరొక అమ్మాయి ఉంటుంది. ఈమెడ ఫోన్ చూసుకోవటం, గోళ్లు గిల్లుకోవడం తప్ప చేసేదేముండదు. పైగా కస్టమర్స్ను కూడా పట్టించుకోదు. కొంటే కొను, లేదంటే దొబ్బేయి అన్నట్టు చూస్తుంది. అయినా సరే స్టోర్కు వచ్చిన ప్రతి ఒక్కడు బెల్లం మొక్క కనపడగానే వాలే ఏగల్లా తన దగ్గరికే చేరుతుంటారు. పోరా పులక అన్నా గాని ఓ పులకానా ఆ లైక్ పులక అని పులిహార కలపడానికి ట్రై చేస్తుంటారు. కానీ మిరిండా వారిని ఎంత బాగా ట్రీట్ చేసినా గానీ కనీసం తన వైపు దేకను కూడా దేకరు. చివరకు ఏజ్ బారైన అంకులు కూడా అంతే. నువ్వు అందంగా లేనప్పుడు, అట్రాక్టివ్గా కనిపించనప్పుడు, నీలో ఏ స్పెషల్ టాలెంట్ బయట పెట్టలేనప్పుడు, అండ్ నువ్వు జస్ట్ ఒక స్టోర్ గర్ల్ మాత్రమే అయినప్పుడు ఈ ప్రపంచం నిన్ను గుర్తించదు, కేర్ చేయదు, పట్టించుకోదు. అసలు నిన్నొక మనిషిగా కూడా ట్రీట్ చేయదు. పైగా నిన్ను యూజ్ అండ్ త్రోగా వాడుకుంటుంది, నిన్ను ఎగతాళి చేసి నవ్వుకుంటుంది. ప్రతి మనిషి లైఫ్లోనూ తూది నమ్మ జీవితం అనుకునే సందర్భాలు కొన్ని ఉంటాయి. బట్ మిరిండా లైఫ్లో మాత్రం అటువంటి సందర్భాలు ప్రతిరోజు ఎదురవుతూనే ఉంటాయి. అది మిరిండా లైఫ్ ఫ్రస్ట్రేషన్ పీక్స్కు చేరడానికి దగ్గరలో ఉంది. ఎనీవే, సేమ్ ఆ రోజు కూడా ప్రతిరోజులాగే మిరిండా తన నైట్ షిఫ్ట్ టైంకి స్టోర్కొస్తుంది. యాజ్ యూజువల్గా ఎవరూ తనను పట్టించుకోరు. ఇంకెప్పట్లాగే ఈ షీలా ఫోన్ చూసుకుంటూ గోళ్లు గిల్లుకుంటూ మధ్య మధ్యలో మిరిండాని ఎగతాళి చేసి సంతోషిస్తూ టైంపాస్ చేస్తుంటుంది. ఆ నెక్స్ట్ స్టోర్కు లూ అనే పోలీస్ వస్తాడు. ఇతడు ఆ ఏరియా పెట్రోలింగ్ ఆఫీసరు. ప్రతిరోజు స్టోర్కు వచ్చే రెగ్యులర్ కస్టమరు. మిరిండాకు ఇతడిపై క్రష్ ఉంటుంది. వచ్చినప్పుడల్లా సీక్రెట్గా అతడి ఫోటోలు తీసి వాటిని చూస్తూ సంతోషిస్తుంటుంది. అయితే ఎప్పట్లాగే ఫోటో తీస్తూ ఉండగా దాన్ని షీలా చూస్తుంది. ఇంకేముంది, ఎగతాళి చేసి ఆనందించటానికి ఛాన్స్ దొరికింది. మిరిండాతో స్టోరుకు వచ్చిన అల్లాటప్పగాడు కూడా నిన్ను చూడడు, అట్లాంటిది నీ మొహానికి అతడు కావాలా? నాకు తెలిసి ఇంతవరకు ఎవడూ నీ కాళ్ళు ఓపెన్ చేసుండడు. మేబీ నువ్వు ఒరిజిన్గానే చస్తావేమో. నా మాట విని ఎవడైనా ముసలోడు గనక స్టోర్కు వస్తే బాత్రూంలోకి లాక్కెళ్ళి వాడి చేత పని కానిచ్చుకొని వెకిలిగా మాట్లాడుతుంది.
ఆ మాటలు వినేసరికి మిరిండాకు ఏడుపు తన్నుకొచ్చి బయటకు పరిగెడుతుంది. బాధ, కోపం, తన మీదే తనకు జాలి, ఇలా మనిషిని కొంగతీసి బ్రెయిన్ను ఇంబ్యాలెన్స్ చేసే ప్రతి ఫీలింగు తనకు కలుగుతుంది. ఈ దెబ్బతో తన ఫ్రస్ట్రేషన్ పీక్స్కు చేరిపోయింది. ఏడు పాపుకొని ఒక దమ్ము కొట్టి లోపలికి తిరిగి వెళ్లి చూసేసరికి ఒకడు గన్ను పట్టుకొని కౌంటర్ ముందు నిలబడతాడు. వీడి పేరు బిల్లీ. ఏదో పనికి మాలిన పని చేసి అప్పులవ్వడంతో దొంగతనం చేసి దాన్ని తీరుద్దామని గన్ను పట్టుకొచ్చాడు. ఇద్దరిని గన్ పాయింట్లో పెట్టి తీయండి తీయండి, కౌంటర్లో ఉన్న క్యాష్, లోపల సేఫ్లో ఉన్న క్యాష్ మొత్తం తీసి ఈ బ్యాగులో సర్దండి అంటాడు. దానికి షీలా సేఫ్ ఓపెన్ చెయ్యాలంటే స్టోర్ మేనేజర్ రావాలి, కానీ అతడు రేపు మార్నింగ్ వరకు రాడు. కావాలంటే కౌంటర్లో 1116 చిల్లరుంది, దాన్ని పట్టుకుపో అని రెక్లెస్గా సమాధానం చెప్తుంది. ఈవిడ కస్టమర్స్తోనే కాకుండా పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టినా గానీ అలాగే రూడ్గా బిహేవ్ చేస్తుంది. ఆవిడ చెప్పింది విన్నాక బిల్లీగాడు బాగా డిసప్పాయింట్ అయ్యి సర్లే ఆ 1116 బ్యాగులో పెట్టు అంటాడు. ఆ 1116 తీసుకొని వాడు పోయేవాడు. కానీ ఎంతలో మిరిండా వాడితో నిన్ను చూస్తే జాలేస్తుంది, పాపం లేత దొంగలా ఉన్నావు, నీకెన్ని కష్టాలున్నాయో ఏమో, ఆ సేఫు నేను ఓపెన్ చేయగలను అంటుంది. అది విని షీలా షాకు. ఒసే పిచ్చి మొహం దానా, నిజంగానే మెంటలెక్కిందా ఏంటి, మూసుకొనుండు అంటుంది. మిరిండా మాత్రం కేర్ చెయ్యకుండా బ్యాగు తీసుకొని లోపలికి వెళ్లి సేఫ్ ఓపెన్ చేసి అందులో ఉన్న డబ్బంతా బ్యాగులో సర్దుకొని బయటికొచ్చే ముందు అద్దంలో చూసుకొని షర్టు పై బటన్ ఓపెన్ చేసి మరీ వస్తుంది. బిల్లీగాడు ఈ అనుకోని కోఆపరేషన్కు thanks చెప్పి బ్యాగ్ ఇచ్చే వెళ్ళిపోతా అంటాడు. అయితే మిరిండా బ్యాగ్ ఇవ్వకుండా నేను కూడా నీతో వస్తాను, నన్ను కూడా తీసుకెళ్ళు అంటుంది. ఆడితో పోయేదేంది, దీనికి నిజంగానే మెంటలెక్కేసింది అనుకుంటుంది షీలా. బిల్లీగాడికేమో ఏం అర్థం కాదు, నేను నిన్ను తీసుకుపోవడం ఏంటే ఎర్రి మొహందానే, ఆ బ్యాగ్ ఇచ్చేయి అంటాడు. మిరిండా మాత్రం బ్యాగ్ ఇవ్వకుండా అన్నీ వదిలేసి నేను కూడా నీతో వచ్చేస్తాను, తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని మారం చేస్తూ ఉంటుంది. దాంతో బిల్లీగాడికి జిరాకొచ్చి తన దగ్గర నుండి బలవంతంగా బ్యాగు లాక్కొని వెళ్ళబోతాడు. ఈ షీలానోరు కామ్గా ఉండదు కదా. అభంశుభం తెలియని అమ్మాయిల మీద గన్ను పెట్టి డబ్బు తీసుకెళ్తావా, నువ్వు అసలు మగాడివేనా, నీకసలు మగతనం ఉందా అని వెళ్లేవాడిని రెచ్చగొడుతుంది. బిల్లీగాడికి వచ్చిన పని అయిందిగా, డబ్బు తీసుకుని మూసుకొని మెల్లకుండా వెళ్ళిపోవచ్చుగా, కానీ పౌరుషానికి పోయి నా మగతనం గురించే మాట్లాడతావా, నేను మగాడినో కాదో చూపిస్తా అని స్టోర్కి లాక్కు చేయించి షీలాను రూంలోకి లాక్కెళ్తాడు. మిరిండాకేమో ఒళ్ళు మండిపోతుంది. అన్నీ వదిలేసి నేను నీతో వస్తాను అంటే తనను కాదని నా మగతనమేంటో చూపిస్తా అని షీలాను రూంలోకి లాక్కెళ్ళాడు. వీడికిలా కాదని వేడి వేడి కాఫీ తీసుకెళ్లి వాడి మొహాన కొడుతుంది. దాంతో యాక్సిడెంటల్గా వాడి చేతిలో ఉన్న గన్ను ఫైర్ అయ్యి అది కాస్త షీలాకు తగిలి చనిపోతుంది. వాడా షాకులో ఉండగానే మిరిండా వాడి తల మీద కొట్టి చైర్లో కట్టేస్తుంది. పోలీసులకు కూడా కాల్ చేయకుండా షీలా బాడీకి కవర్ చుట్టేసి ఫ్లోర్ మొత్తాన్ని క్లీన్ చేస్తుంది. బిల్లీగాడికి మెలకు వచ్చి లేచేసరికి అంతా క్లీన్ చేసి ఉండటం చూసి కన్ఫ్యూజ్ అవుతాడు. ఏంటా ఇది, నన్ను పోలీసులకు పట్టించకుండా బాడీని చుట్టేసి అంతా క్లీన్ చేస్తుంది అని. మొత్తానికైతే ఒకటి డిసైడ్ అవుతాడు, దీనికి నిజంగానే చిప్పు దొబ్బింది అని. ఎలాగైనా ఇక్కడి నుండి డబ్బుతో తప్పించుకోవాలి అని అన్ని రకాల మాటలు యూజ్ చేస్తాడు.
బట్ మిరిండా దేనికి పడదో. నిన్ను గనక వదిలాను అంటే నన్ను కూడా చంపేసి ఎక్కడి నుండి డబ్బుతో ఉడాయిస్తావు అంటుంది. బిల్లీగాడికి కోపం వచ్చి మరి నన్ను పోలీసుల కన్నా పట్టించకుండా ఇలా కట్టేసుంచావేంటి అంటాడు. దానికి మిరిండా ఏం మాట్లాడకుండా చిన్న స్మైల్ ఇస్తుంది. తల మీద దెబ్బ తగలడంతో తలంతా నొప్పిగా ఉంది, ఏదైనా పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్ ఉంటే తెచ్చివ్వమంటాడు. మిరిండా స్టోర్లోకి వెళ్లి 2 ట్యాబ్లెట్స్ తీసుకువచ్చి వేస్తుంది. కొంతసేపటి తరువాత అడగకుండానే మరొక ట్యాబ్లెట్ వేస్తుంది. ఆ ట్యాబ్లెట్స్ వేసుకున్న తర్వాత బిల్లీగాడికి నొప్పైతే తగ్గదు గాని ఇంకెక్కడో రియాక్షన్ మొదలవుతుంది. ఉన్న సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడిది ఉత్సాహంతో ఉరకలేయడం ఏంటి అని ఆలోచించినప్పుడు స్ట్రైక్ అవుతుంది మనోడికి. ఇది వేసింది పెయిన్ కిల్లర్ ట్యాబ్లెట్స్ కాదు, చంటిగాడిని నిద్రలేపి నిటారుగా నిలబడేలా చేసే ట్యాబ్లెట్స్ అని. 3 ట్యాబ్లెట్స్ వెంట వెంటనే పడేసరికి వద్దురా బాబు అన్న మాట వినదే. ఒసే ముచ్చుమొహందానే నా శీలాన్ని లాక్కోవద్దే నరుస్తుంటాడు. అరవకుండా నోటికి కనపడకుండా కళ్ళకి ప్లాస్టర్ చుట్టేస్తుంది. వీడేమో ఓ గింజుకుంటూ ఉంటాడు. అయినా కేర్ చేయకుండా ముందు వాడి ప్యాంటు తర్వాత తన ప్యాంటు ఓపెన్ చేసి మీదకెక్కేస్తుంది. వాడేమో గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు. మిరిండానేమో తన పని తాను చేసుకుంటూ పోతుంది. వాడలా గిలగిలా కొట్టుకుంటూ ఉండటంతో కొంతసేపటి తర్వాత కాళ్లకున్న ప్లాస్టర్స్ ఊడేసరికి సగంలోనే మిరిండా పని ముగించాల్సి వస్తుంది. నిలబడి చైర్తో సహా కోపంతో ఊగిపోతూ అటూ ఇటూ గెంతుతూ ఉంటాడు. దాంతో మళ్లీ తలకు దెబ్బ తగిలి పడిపోతాడు. ఇప్పటి వరకు ఏదేదో చేసేసిన మిరిండా కొంచెం నార్మల్ స్టేజిలోకి వచ్చేసరికి ఏంటా ఎలా చేశాను అనుకుంటుంది. ఎంత కంపు చేశాక పోలీసులకు కాల్ చేయడానికి కూడా లేదు. ఎక్కడ జరిగింది ఎవరికైనా తెలిస్తే తన లైఫ్ గోవిందా. లోపలంతా సీసీ కెమెరాస్తో నిండిపోయింది. హార్డ్ డిస్క్ తీసి డిస్ట్రాయ్ చేద్దామంటే రాదు. ఇంతలో షీలా బాయ్ ఫ్రెండ్ వస్తాడు షీలాను పిక్ చేసుకోవడానికి. తనేదంటే ఏం చెప్పాలో అర్థం కాక బెక్కమొహం వేస్తుంది. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి. అందుకని నీ గర్ల్ ఫ్రెండ్ స్టోర్కి వచ్చిన ఎవన్నో తీసుకొని దగ్గరలో ఉన్న హోటల్ రూమ్కి వెళ్ళింది అని చెప్తుంది. అది వినగానే వీడు కోపంతో ఊగిపోతూ నాకు తెలుసు, దాని మీద చాలా రోజుల నుండే నాకు డౌట్ ఉంది, దాని సంగతి వాడి సంగతి చూస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మిరిండా ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి అనుకుంటుంది. ఆ డబ్బున్న బ్యాగ్ తానే కొట్టేసి స్టోర్ మొత్తం కాల్ చేస్తే ఎవడికీ తెలియదని స్టోర్ అంతా పెట్రోల్ పోస్తుంది. వాడి గన్ను అక్కడే వదిలేసి బయటికి వెళ్ళబోతే పవర్ పోవడం వల్ల డోర్ రాదు. ఎంతలో బిల్లీగాడు స్పృహలో నుండి లేచి తప్పించుకొని వస్తాడు. స్టోర్ అంతా పెట్రోల్ ఉండటం చూసి బ్యాక్ డోర్ కుండా బయటికి వెళ్తాడు. బట్ మిరిండాను మాత్రం లోపల నుండి బయటికి రానివ్వడు. ఎందుకంటే డబ్బున్న బ్యాగు తన దగ్గరే ఉంది కదా. ఎంతలో షీలా బాయ్ ఫ్రెండ్ హోటలంతా తిరిగి తిరిగి అక్కడ షీలా కనిపించకపోవడంతో మళ్లీ స్టోర్కు వస్తాడు. బిల్లీగాడి చేతిలో చస్తాడు. దాంతో మిరిండా లాభం లేదు, జరిగిందంతా పోలీసులకు చెప్పేయాలి అని ఫోన్ చేస్తుంది. అయితే బిల్లీ డబ్బున్న బ్యాగు కోసం కారుతో ఫ్రంట్ డోర్ని బద్దలు కొట్టి లోపలికి వస్తాడు. బ్యాగు నువ్వే తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో అంటుంది మిరిండా.
బట్ బ్యాగు దొరకగానే బిల్లీగాడు వెళ్ళిపోడు, మళ్లీ పౌరుషానికి పోతాడు. నా పవిత్రమైన శీలాన్నే దోచుకుంటావా అని గన్నుతో కాలుస్తాడు. మిరిండా తప్పించుకుంటుంది. కానీ గన్నుకు కూడా పెట్రోల్ అయ్యుండటం వల్ల కాల్చినప్పుడు స్పార్క్ వచ్చి బిల్లీగాడితో సహా స్టోర్ మొత్తం అంటుకుంటుంది. దాంతో బిల్లీగాడు స్టోర్లోనే పడి కాలి చనిపోతాడు. మిరిండా మాత్రం తప్పించుకోగలుగుతుంది. తెలుగు సినిమా లెక్కే అంతా అయ్యాకే పోలీసు బాబు వస్తాడు. మిరిండాను అక్కడి నుండి పక్కకు తీసుకువెళ్లి ఏం జరిగింది అని అడుగుతాడు. అయితే బిల్లీగాడు కారు దొంగతనం చేసి ఉండటంతో అప్పటికే పోలీసులు వాడిని వెతుకుతూ ఉంటారు. షీలా చనిపోయింది, షీలా బాయ్ ఫ్రెండ్ చనిపోయాడు, స్టోర్ మొత్తం కాలిపోయింది. సో అసలు అక్కడేం జరిగిందనేది మిరిండాకు తప్ప ఎవ్వరికీ తెలిసే ఛాన్సే లేదు. ఇప్పుడు మిరిండా ఏ కథ చెప్పినా గాని పోలీసులు నమ్మి తీరాల్సిందే. ఫ్రస్ట్రేషన్ పీక్స్కు వెళ్ళి ఏం చేస్తున్నాను అనేది అర్థం కాకుండా చేసేసి చివరికి మొత్తానికైతే ఏదో అదృష్టం కలిసొచ్చి మిరిండా బయటపడగలిగింది. ఇక అక్కడితో మూవీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించిందో ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మనకు ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.